త్రిశూలం శివుడి చేతుల్లో మాత్రమే కాదు, అతని చైతన్యంలోనే ఉంది. పురాణ కథనాల ప్రకారం దైవశిల్పి విశ్వకర్మ సూర్యకాంతితో మహాదేవుని త్రిశూలని దృఢంగా నిర్మించి ధర్మరక్షణ కోసం ఆయనకు అర్పించాడని చెబుతారు. త్రిశూలాన్ని అర్థం చేసుకోవాలంటే దాని మూడు అంచులలో దాగిన అర్థాన్ని గ్రహించాలి. అవి విశ్వ సమతుల్యతను సూచిస్తాయి: సృష్టి, స్థితి మరియు లయ.
అదే విధంగా మూడు గుణాలు సత్వం, రజసం, తమసం. మూడు కాలాలు భూతం, వర్తమానం, భవిష్యత్తు. మూడు తత్వాలు అగ్ని, వాయువు, జలం. మూడు స్థితులు జననం, జీవితం, మరణం. మూడు అంతర్గత శక్తులు మనస్సు, బుద్ధి, అహంకారం.
త్రిశూలం శరీరం, మనస్సు, ఆత్మను శుద్ధి చేస్తూ ధ్యానంలోని నిశ్శబ్దాన్ని మరియు తాండవలోని ఉగ్రతను ఒకేసారి ప్రతిబింబిస్తుంది. ఈ మూడు శక్తులపై సంపూర్ణ నియంత్రణ కలిగినవాడు మహాదేవుడు. అందుకే త్రిశూలం కేవలం ఒక ఆయుధం కాదు, అది అధర్మం, అహంకారం మరియు అజ్ఞానాన్ని నశింపజేసే శివ సంకల్పానికి ప్రతిరూపం.
పురాణాల ప్రకారం జలంధరుడి అహంకారం పరాకాష్ఠకు చేరినప్పుడు, శంఖచూడుడు ధర్మాన్ని సవాలు చేసినప్పుడు, అంధకుడు చీకటిని విశ్వమంతా వ్యాపింపజేసినప్పుడు, ప్రతి సందర్భంలో మహాదేవుడు తన త్రిశూలంతో అధర్మాన్ని సంహరించాడు. త్రిశూలం బయట ఉన్న దుష్టశక్తులను మాత్రమే కాదు, మనలోని దుర్గుణాలను కూడా నాశనం చేస్తుంది. తదుపరి భాగంలో మనం నాగాస్త్రం యొక్క రహస్యాన్ని తెలుసుకుందాం. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక పురాణ కథల కోసం మా ఛానల్ను ఫాలో అవ్వండి.